గోదావరిఖనిలో లక్ష్మీవాణి హాస్పిటల్లో మహిళల కోసం మగువా క్లినిక్ను ఎమ్మెల్యే సతీమణి మనాలి ఠాకూర్ ప్రారంభించారు. మారుతున్న కాలానికి అనుగుణంగా మహిళల్లో వచ్చే మార్పుల కోసం అత్యాధునిక పరికరాలతో డాక్టర్ లక్ష్మీవాణి హాస్పిటల్లో మగువా క్లినిక్ను ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీమతి మనాలి ఠాకూర్ హాజరై ఆధునికమైన నూతన పరికరాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు డాక్టర్ లక్ష్మీవాణి మాట్లాడుతూ మహిళల్లో వచ్చే నల్ల మచ్చలు, మొటిమలు, వయసులో వచ్చే మార్పులు, జుట్టు రాలడం వంటి సమస్యలకు మరియు అధిక కొవ్వు, గర్భసంచి పుండుకు సంబంధించినటువంటి వ్యాధులకు, ఋతుక్రమం తగిన మహిళల్లో వచ్చే మార్పులు, టీనేజ్ పిల్లల్లో వచ్చే ఉబకాయము, జుట్టు రాలటం, నల్ల మచ్చలు, మొటిమలు వంటి అత్యాధునిక వైద్యాన్ని అందించడం జరుగుతుందని తెలిపారు.
అందరికీ నమస్కారం. కోల్బెల్ట్ ప్రాంతంలో మొట్టమొదటిసారిగా కాస్మెటిక్, ఈస్థెటిక్, కాస్మెటోగైనిక్ ఇవాళ లక్ష్మీవేణి ప్రాంగణంలో మగువా క్లినిక్ అనే పేరుతో ప్రారంభించాం. ఇవాళ మా ఇది షైన్ విత్ కాన్ఫిడెన్స్. సో దీనిలో దీనిలో భాగంగా మొహం మీద నల్ల మచ్చలు, పులిపిర్లు, అలానే మొటిమలు, వీటన్నిటికీ ట్రీట్మెంట్ ఉంటుంది. అలానే వయసుతో వచ్చే మార్పులకు కూడా ట్రీట్మెంట్స్ ఉంది. హెయిర్ కూడా పిఆర్పి చేస్తాం. అలానే ఫేస్ పిఆర్పీస్, వ్యాంపైర్ ఫేషియల్స్ ఇవన్నీ కూడా చేస్తాం. వీటితో పాటుగా డెలివరీ అయిన తర్వాత వాళ్ళల్లో శరీరంలో వచ్చే మార్పులు ఎట్లా అయితే బాడీ మొత్తం లూజ్ అవటం, వీటన్నిటికి కూడా స్ట్రెచ్ మార్క్స్కి, అలానే పిగ్మెంటేషన్, వీటన్నిటికి కూడా ట్రీట్మెంట్ ఇస్తాము. దీన్ని మేక్ ఓవర్ అంటాం. ప్రెగ్నెన్సీ తర్వాత, డెలివరీ తర్వాత మేక్ ఓవర్. సో ప్రతి ఒక్క మహిళ కూడా డెలివరీ అయ్యాక చాలా డిప్రెస్ అయిపోతారు, నేను నా బాడీ తేడా వచ్చేసింది, ఇదివరకట్లాగా లేదని. సో అలాంటి వాళ్ళందరికీ ఈ ఇది గొప్ప అవకాశం. అలానే డేట్స్ వెళ్ళిపోయిన వాళ్ళల్లో, పీరియడ్స్ ఆగిపోయిన తర్వాత వాళ్ళల్లో చాలా ప్రాబ్లమ్స్ చెప్పుకోలేరు వాళ్ళు. దగ్గిన తుమ్మిన యూరిన్ పట్టడం, అలానే యోనిలో మంట, తరచుగా ఇన్ఫెక్షన్స్ రావటం వీళ్ళకి, ఇలాంటి అంటే చెప్పుకోలేని సమస్యలు ఉంటాయి వాళ్ళకి. అలాంటి వాళ్ళకు కూడా మా దగ్గర హైఫు లేజర్స్తో ట్రీట్మెంట్ ఉంటుంది.
ఇంకా ఈ కార్యక్రమానికి doctor Kyasa Srinivas, doctor Mohan Rao, doctor Vanaja Rapol, Lions Club Maguva అధ్యక్షురాలు Sunitha, Lions Club of Godavarikhani women's అధ్యక్షురాలు బాలసాని పద్మ స్వామిగౌడ్, రామగుండం లయన్స్ క్లబ్ మాజీ అధ్యక్షురాలు తానిపర్తి విజయలక్ష్మి గోపాలరావు, లయన్స్ క్లబ్ సభ్యులు, మహిళలు, కార్పొరేటర్ మాంకాళి స్వామి, ముస్తఫా తదితరులు పాల్గొన్నారు.